హలో ఫ్రెండ్స్, మా ఇంటికి దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ని చూపిస్తాను రండి. గుంటూరు జిల్లా తెనాలిలో వైకుంఠపురం ఉందండి. అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాము. దేశంలో ఉన్న ఈ ప్రముఖ ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటిగా ప్రసిద్ధి చెందిందండి. వైకుంఠపురానికి గల మరొక పేరు ఏంటంటే చిన్న తిరుపతి. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు తమ మొక్కులను ఈ ఆలయానికి వచ్చి తీర్చుకుంటుంటారు. ఈ ఆలయంలో విశేషం ఏమిటంటే ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఎక్కువగా కళ్యాణాలు జరుగుతూ ఈ ఆలయం గర్భగుడి ఎదురుగా పుట్ట నాగేశ్వరుడు గరుత్మంతుడు దర్శనమిస్తారు.
ఉంటాయి.
సర్పదేవుడైన నాగేశ్వరుడికి శ్రీ వెంకటేశ్వర స్వామికి వైకుంఠ ఏకాదశి నాడు ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారండి.
భక్తి
భక్తి శ్రద్ధలతో కొద్ది వారాలు ఈ పుట్ట దగ్గర ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. చుట్టుపక్కల ఉన్న రైతులు తమ వరి పంటను ఇక్కడకు తీసుకొచ్చి పరమాన్నం లేదా పాయసం చేసి దేవునికి నివేదన చేస్తారు.
ప్రతి శనివారం నాగదేవతకు పొంగలి నైవేద్యం పెట్టడం ఇక్కడి ఆచారం.
నిత్య కళ్యాణం పచ్చతోరణంతో భక్తుల కోరికలు తీర్చే కరుణామూర్తిగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు విరాజిల్లుతున్నారు.
ఇదేనండి ఈ ఆలయం యొక్క విశిష్టత.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. Please subscribe.